హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్, బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్తో ఇస్తాను మీకు. చాలా తక్కువ అంటే తక్కువ, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలామంది మూడు లక్షల బడ్జెట్ల చాలామంది అడుగుతారు. మా మూడు లక్షల కూడా ఇంకా తక్కువ తీసి తీసుకొచ్చిందండి. ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషను, టాటా జెస్ట్ వచ్చేసి మీకు ఎక్స్ఎం వెహికల్ అండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ కూడా వస్తాయి, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తుంది. మీకు వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై ఏడు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. టాటా జెస్ట్ అంటేనే అట్లుంటుంది. మీరు ఎవరినైనా కనుక్కోండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు వచ్చేసి సివిల్ బరాబర్ ఉంటే మాకు లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మా వీడియోలు చూడొచ్చు. మేము ఎక్కడెక్కడికో తెలంగాణ మొత్తం కవర్ అయిపోయింది. ఆంధ్రాలో కూడా ఒక ఐదారు జిల్లాలకు ఇచ్చినామండి. తెలంగాణలో మొత్తం టోటల్గా ప్రతి జిల్లాకు లోన్లు చేయించి వెహికల్ ఇచ్చినామండి. మీరు వచ్చేసి నమ్మకం లేకపోతే మా వీడియోలో చూసుకోవచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోలు మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. ఒక్కసారి వెహికల్ చూసిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ అని చెప్తాం. చలో నడు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండి, చూసుకోవచ్చు. మీకు అలాయ్ వీల్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీల్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ చిన్న గీత కూడా లేదండి, చూసుకోవచ్చు. వచ్చేసి వెనకాల వచ్చేసి ఇది సిల్వర్లా గోల్డ్ అండి, సిల్వర్లా గోల్డ్ ఎక్స్ఎం జెస్ట్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ ఇది, power window, diesel vehicle. Roof కూడా చూసుకోవచ్చు. Power window, Right side door, power నాలుగు పవర్ విండోస్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. మీకు రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు. Company inbuilt music system, five speed manual gear, dashboard కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా రన్నింగ్ ఉందండి. ఏసీ కూడా చిల్లు వస్తుంది. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఎనభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది తిరిగిందండి. ఇది వచ్చేసి మీకు ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు, Bluetooth connecting. Okay friends, vehicle మొత్తం చూసారు కదా, తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిందండి. చాలా తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్, కేవలం ఎనభై తొమ్మిది వేల చిల్లర తిరిగింది. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై ఏడు ప్లస్ మైలేజ్ తగ్గుతుందండి. మీకు లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. లోన్ కావాలన్నా కూడా మీరు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు కేవలం రెండు లక్షల తొంభై ఐదు వేలకే. ఇంత తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్. చాలామంది మూడు లక్షలు కావాలి, మూడు లక్షలు కావాలని ఫోన్లు చేస్తారు. అందుకని చెప్పానని ఇది తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. ఇంతకుముందు కూడా రెండు జస్టులు ఉండే, అవి అమ్ముడు పోయినాయండి. ఇది వచ్చేసి ఇంకోటి ఇంకోటి ఇంకా ఇంకా రెండు కూడా ఉన్నాయి జస్టులు. మొత్తం మా దగ్గర ఒక మూడు జస్టులు ఉన్నాయండి. ఇది వచ్చేసి మాత్రం నాలుగు పవర్ విండోస్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఏసీ ఇట్లా అలాయ్ వీల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయండి. దీనికి వచ్చేసి కేవలం రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తాను, మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కు ఇరవై ఏడు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా వీడియోలు కూడా చూడండి, చాలామంది వందల బండ్లు అమ్మించినామండి. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పదిహేను సారీ పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంకా ఎవరికైనా కావాలంటే కూడా మీకు లోను, మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా చేయిస్తామండి. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనండి. చీర్స్ బార్ పక్కన. మీరు ఇదంతా కాకుండా గూగుల్లో మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. డైరెక్ట్ మీరు మా అడ్రస్కి రావచ్చు. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు గూగుల్లో కూడా కొడితే మీకు మా అడ్రస్ వచ్చేస్తుందండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఎవరికి ఏ కార్ కావాలన్నా మా దగ్గర లేకున్నా కూడా తెప్పిస్తామండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిచ్చిస్తామండి. టాటా జెస్ట్ రెండు వేల పద్నాలుగు పదిహేను మిస్ అవ్వకండి, ఇది పోతే దొరకది.
తక్కువ బడ్జెట్లో చాలామంది మూడు లక్షలు మూడు లక్షలు అంటారు కాబట్టి తక్కువ రేట్లో కేవలం రెండు లక్షల తొంభై ఐదు వేలు. Okay friends, right.